Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే మనం బండి మీద చూస్తూ ఉంటాం కదా ముంత మసాలా అని. ముంతలో చేసి మనకు పేపర్లో కానీ ఆకులో కానీ పెట్టి ఇస్తుంటారు. అది ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. మనం బండి మీద వచ్చే స్టైల్లో చేసుకోవాలంటే చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. దీనికోసం అయితే మరమరాలను తీసుకోవాలి. ప్యాలాలు అందరికీ తెలిసినవే ఇవైతే. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే కిరాణా షాప్లో అడిగితే ఇస్తారు. దాంతో ఈజీగా చేసుకోవచ్చు. ఒక 2 బౌళ్ళ నిండా పేలాలను తీసుకొని కొంచెం వేయిస్తున్నాను. ఇవి లేవంటే అటుకులతో కూడా చేసుకోవచ్చు, కానీ అటుకులను డీప్ ఫ్రై చేసి మాత్రమే చేసుకుంటే బాగుంటుంది. ఆ విధంగా ప్యాలాలను కొంచెం ఫ్రై చేసినట్టయితే నార సాగినట్టుగా ఉండకుండా తినేటప్పుడు మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ఒక గుప్పెడన్ని పల్లీలను కూడా ఒక బాండీలో వేసి వేయించుకోవాలి. మనం వేయించిన ప్యాలాలను ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక కప్పుతో సగం కప్పు నిండా ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక పెద్ద సైజ్ క్యారెట్ను తురిమి వేసుకోవాలి. తర్వాత ఒక 2 వరకు పచ్చిమిర్చిని తీసుకొని సన్నగా, అంటే చాలా సన్నగా, వీలైనంత సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర మన దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉంటాయో వాటన్నింటినీ వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి సన్నగా కట్ చేసిన టమాటాను కూడా ఒక పెద్ద సైజు టమాటాని కట్ చేసి ఇందులో వేసేసుకోవాలి. తర్వాత కారం పొడి తగినంత వేసుకొని సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ మనకు ప్యాలలలో కొంచెం ఉంటుంది, చూసుకొని వేసుకోవాల్సి వస్తుంది. పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారాన్ని కూడా చూసుకొని వేసుకోవాలి. తర్వాత టోటల్గా ఈ ప్యాలలలో వీటన్నింటిని మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా టోటల్గా కిందివి పైకి, పైనవి కిందికి వేసేసి కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని, అదేవిధంగా ఇందాక వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలను కూడా వేసేయాలి. వీటన్నింటినీ కూడా మరొకసారి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేటప్పుడు టమాటాల్లో ఉండే తడిదనం అనేది మనకి ప్యాలాలలో కలవటం వల్ల ప్యాలాలు అనేది కొంచెం టేస్టీగా అవుతాయి. తర్వాత ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ను తీసుకొని టోటల్గా ఈ విధంగా చుట్టూరుగా వేసేసేయాలి. తర్వాత ఈ ఆయిల్ అంతా మిక్స్ అయ్యే విధంగా ప్యాలాలను అన్నింటినీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం అన్నింటినీ ఒకేసారి వేసి మిక్స్ చేయొచ్చు, కానీ ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసి మిక్స్ చేసినట్టయితే కొంచెం కలపడం అనేది ఎక్కువగా పడటం వల్ల టోటల్గా చక్కగా మిక్స్ అయిపోతాయి. తర్వాత మా ఇంటి ముందర ఉండే టేకాకునైతే తీసుకొచ్చాను నేను. ఒక న్యూస్ పేపర్ వేసేసి దానిపైన ఆకును వేసేసి ఒక పొట్లంలాగా ఈ విధంగా కట్టేశాను. పిల్లలకి ఈ విధంగా చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా న్యూస్ పేపర్లో ఉండే అక్షరాలలో కొంచెం కెమికల్ అనేది కలుస్తుంది కదా, డైరెక్ట్గా వేయకుండా ఈ విధంగా ఒక ఆకులో వేసి ఇచ్చినట్టయితే ఇష్టంగా తింటారు. ఇందులోకి ఇష్టం ఉన్న వాళ్ళు ఒక నిమ్మ చెక్కనైతే మిక్స్ చేసుకొని కూడా తినొచ్చు. నేనైతే నిమ్మకాయని ఏమీ వేయలేదు, ఎందుకంటే ఇందులోకి టమాటా వేసాం కాబట్టి కొంచెం పులుపుదనం అనేది మనకు వస్తుంది.
ఈ విధంగా ఈజీ ప్రాసెస్లో బయట మనకు దొరికే బండి మీద దొరికే టేస్ట్తో ముంత మసాలానైతే ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఈ మరమరాలతో ముంత మసాలాని ట్రై చేసి నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.